Hi friends, welcome back to our channel Renuka garden kitchen. ఈరోజు ఏంటంటే పాలకూర మన గార్డెన్లో చాలా సూపర్గా వచ్చింది. దాంతో మనం పకోడీలు వేసుకుందాం. ఈరోజు గార్డెన్లో పాలకూర ఎన్నిసార్లు తెంపినా మళ్ళీ ఇగురు వస్తూనే ఉంది. సరే, దాన్ని ఎన్నిసార్లు తిన్నా మనకు ప్రాబ్లం ఏం లేదు కదా. మనమైతే అసలు కనీసం మనం వారానికి రెండుసార్లు అయినా పాలకూర తినాలి. ఎందుకంటే థర్టీ ఇయర్స్ దాటిన తర్వాత మనకు ఎముకలు వీక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. పాలకూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పాలకూర టూ టైమ్స్ త్రీ టైమ్స్ తిన్నా నో ప్రాబ్లం. ఎక్కువగా మనం హెయిర్ ఫాల్ అవుతుంది చూడు, వాళ్ళు పాలకూర తినడం వల్ల హెయిర్ ఫాల్ అవ్వడం తగ్గుతుంది. మన స్కిన్ కూడా గ్లో అవుతుంది. పాలకూర వల్ల చాలా లాభాలు ఉన్నాయి. పాలకూరలో ఐరన్, ఫోలిక్ యాసిడ్స్, అమైనో ఆమ్లాలు చాలా ఉంటాయి. ఇది తక్కువ క్యాలరీలు ఉంటుంది కాబట్టి డైట్లో ఉన్నవారు తినొచ్చు. గర్భిణీ స్త్రీలకైతే చాలా మంచిది పాలకూర. కానీ కిడ్నీ ప్రాబ్లం ఉంటుంది కదా, వాళ్ళైతే తినకూడదు పాలకూరను, దాన్ని అవాయిడ్ చేస్తేనే చాలా మంచిది. మళ్ళీ మనం మామూలుగా ఉన్న వాళ్ళైతే పాలకూర టమాటా రెండు కలిపి వండుకొని తినకూడదంట. అలా తినడం వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయంట. ఇంకా పాలకూర వల్ల చాలా లాభాలు ఉన్నాయి. మనం పిల్లలకు పెట్టినా కానీ జ్ఞాపశక్తి అనేది పెరుగుతుందంట. పాలకూర వల్ల జ్ఞాపశక్తి పెరిగి వాళ్ళకి మతిమరుపు అనేది రాదంట. పాలకూరను పెంచుకోవడం కూడా చాలా ఈజీ. నేనైతే ఊరు నుంచి చాలా పాలకూర విత్తనాలు తీసుకొచ్చాను, వేస్తాను. నేనైతే బయట తీసుకొని ఇక నుండి నేను మన గార్డెన్లో వేస్తాను. ఎందుకు చూడండి, ఇంత మంచి గ్రీన్గా వచ్చింది, బయట కొనుక్కోవడం ఎందుకు. ఇక నుండి అయితే పాలకూర మన గార్డెన్లోనే తెంపుకుంటాను రోజు. ఈ రోజైతే మనం పాలకూర పకోడీ వేసుకొని తిందాం. చాలా బాగుంటాయి. నేను ఇదివరకు కూడా వేసాను, చాలా సూపర్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళి పాలకూర పకోడీలు వేసుకుందాం. అవి ఇప్పుడు ఎలా వేసుకోవాలో చూద్దాం. పాలకూరను మంచిగా నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. కడుక్కున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. బౌల్ నిండా అనిపిస్తుంది కదా ఆకు, మనం పిండేసి కలిపిన తర్వాత అది కొంచెమే అవుతుంది. ఒక టే హాఫ్ టేబుల్ స్పూన్ వాము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల కారం.
కొంచెం పసుపు వేసుకోవాలి. టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం కలపాలి. కలిపితే ఆకు అనేది కిందికి పోతుంది. తర్వాత శనగపిండి వేసుకొని కలుపుకోవచ్చు. తర్వాత శనగపిండి వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే కొంచెం ఉండలాగా అయిపోతుంది లోపల. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అలా కడప కలపడం వల్ల పిండి అనేది ఆకు పడుతుంది. ఇందులో వాటర్ అయితే వేసుకోవద్దు, ఎందుకంటే పాలకూరలోనే వాటర్ వస్తుంది. మనం వేరే వాటర్ వేసుకోవద్దు. ఇక పిండిని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని ఒకేసారి ముద్దలా కాకుండా కొంచెం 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 వేసుకుంటూ ఉండాలి. లేదంటే ఒకే దగ్గర పడిపోయి అది మెత్తగా అవుతుంది. కొంచెం కొంచెం లూజ్గా వేసామంటే అది క్రిప్సీగా చాలా బాగా వస్తుంది. ఇలా ఈ విధంగా వేగిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకోవాలి. మొత్తం పిండిని ఇదే విధంగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. పాలకూర పకోడీ రెడీ అయిపోయింది. చాలా క్రిప్సీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అని సింబల్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ మిస్ కాకుండా వస్తాయి. Thank you for watching.